అన్నీ కూడా పూర్తి చేసినటువంటి హరీష్ రావును పట్టుకొని ఇలా బిల్లా రంగాన్ని పోల్స్తావా? ఒక అంతకులతో సమానంగా వీళ్ళని పోల్స్తావా? ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడేటువంటి మాటలేనా? దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్న ఇటువంటి మాటలు మానుకోవాలని మేము సీఎం గారిని కోరుతా ఉన్నాం. మీరు మీ హద్దుల్లో ఉండి మాట్లాడండి, ముఖ్యమంత్రి స్థాయిని మర్చి మాట్లాడవద్దని మరి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ హామీలు ఉన్నాయి. ఈ హామీలన్నీ కూడా వంద రోజులలో నెరవేర్చాలి. మీరు చెప్పిన మాటనే ఆ రోజు ఏమన్నారు స్వయంగా? ప్రజాప్రతినిధులంటే, రాజకీయ పార్టీలు అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ప్రవర్తించేటువంటి వాళ్ళు బాధ్యతాయుతంగా మాట్లాడాలి. తొమ్మిదో తారీఖు అంటే మేము అధికారంలోకి వస్తే వచ్చే తొమ్మిదో తారీఖు రోజు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానంటివి, స్వయంగా నువ్వే చెప్తివి. ఇప్పుడు రుణం తెచ్చుకో పోన్రి, ఎవరన్నా తీసుకోని వాళ్ళు ఉంటే కూడా తీసుకో పోన్రి అని చెప్తివి. రైతు బంధు పదిహేను వేలు ఇప్పుడు ఇప్పుడు పదివేలు వస్తున్నాయి కదా, అది ముష్టి అంటివి. ఆ ముష్టి లేదా పదిహేను వేలు లేవా? ఇలా లక్షల మంది రైతులు కళ్ళల్లో వత్తులు వేసుకొని దున్నుకొని మరి అలా నాట్లు పెట్టి మందు బస్తాల కోసం ఎప్పుడు పైసలు వస్తాయని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడు వేస్తావు రేవంత్ రెడ్డి అని ఇలా అనేక మంది రైతులు మేము సోషల్ మీడియాలో చూస్తున్నాం. చాలామంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు, ధైర్యం చెడిపోయి. ఇలా వేసినటువంటి వేసంగి పంటకు గ్యారంటీ లేదు. మీరు ఇచ్చినటువంటి నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఫేజ్ వన్కు అంతంత మాత్రమే సరిపోతాయి. ఫేజ్ టూ ఎస్ఆర్ఎస్పి ఏదైతే ఉందో నీళ్లు లేవు, ఎస్ఆర్ఎస్పిలో లేవు. మీరు ఇచ్చినటువంటి మూడు టీఎంసీలు ఏవైతే ఎల్ఎండికి ఇచ్చిండ్రో అవి సరిపోవు అనేది ఖచ్చితంగా అధికారులు చెప్తున్నటువంటి నివేదిక. ఈ పంటలను ఎట్లా కాపాడతారు? మీరు వచ్చిన తర్వాత మీరు చేసిన ఘనకార్యం ఏంది? ఏ రక్షణ కల్పించబోయినరు? అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీని పట్టుకొని ఈరోజు ఏమంటున్నారు మీరు? బీఆర్ఎస్ పార్టీని పట్టుకొని దాన్ని బురదలో దొక్కిండ్రు బీఆర్ఎస్ పార్టీని. ఒక్కసారి అధికారం రాగానే గింత మిడిచిపాట. అధికారం శాశ్వతం కాదు ఎవరికి. ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచిండ్రు, గుర్తుపెట్టుకోవాలి.
డెబ్బై లక్షల మంది సభ్యత్వం మంది బీఆర్ఎస్ పార్టీకి గుర్తుపెట్టుకోవాలి. గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో బలమైనటువంటి శక్తి కలిగిన పార్టీని పట్టుకొని బురదలో దొక్కేసిండ్రు బీఆర్ఎస్ పార్టీని మాట్లాడుతావు. ఏ ధైర్యంతో? అధికారం ఉంటే అహంకారంతో మాట్లాడాల్సిన అవసరం లేదు. అధికారం ఎవరికి కూడా శాశ్వతం కాదు. అదేవిధంగా రేపు వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి కనుక ఓటేస్తే మూసీలో వేసినట్టు మాట్లాడతావా? అంటే ఓటరు ఓటును మూసీలో వేసేటువంటి ఓటు కింద నువ్వు చిత్రీకరిస్తావా? అంటే నీకేస్తేనేమో మంచి ఓటు, వేరే పార్టీకి వేస్తేనేమో ఓ బురదలో మురికి గుంటలో వేసినటువంటి ఓటు కింద చిత్రీకరిస్తావా? అంటే ప్రజలంటే ఎట్లా కనబడుతున్నారు మీకు? ఓటర్ అంటే ఎట్లా కనబడుతున్నారు? గా ఓటరే కదా నీకు అధికారాన్ని ఇచ్చింది, గా ఓటర్తోటే కదా నువ్వు ఇలా ముఖ్యమంత్రి అయినావు. ఆ ఓటర్నే ఇలా నిందించేటువంటి ప్రయత్నం చేస్తున్నావు. ఆ ఓటర్నే ఈరోజు నువ్వు మరి ఆయనను ఏ రకంగా అంటే ఆ రకంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నావు. ఇది మంచిది కాదని చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఖచ్చితంగా ఈ హామీలు కనుక అమలు చేయలేమని చెప్పలేక దీన్ని మళ్ళీ బైపాస్ చేయడం కోసమే ఈరోజు కేంద్రంలో అధికారంలోకి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే ఆరు హామీలు అమలు చేస్తామని తప్పించుకునేటువంటి మాటలు స్వయంగా ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు. చాలా దారుణం ఇది. తర్వాత ఇలా కాంగ్రెస్ పార్టీ గురించి చాలా బాగా గొప్పలు చెప్పుకుంటున్నారు కదా, అసలు దేశంలో మీరు ఎక్కడున్నారు? తప్పిదారి మొన్న కర్ణాటకలో, తెలంగాణలో, రాజస్థాన్లో మూడు రాష్ట్రాలలో మీరు అధికారంలో ఉన్నారు. మీరు అధికారంలోకి వచ్చడం అనేటువంటిది కలలు కంటున్నారు కదా. సావు తప్పి కళ్ళు లొట్టలు పోయినట్టు దేశంలో మొన్న జరిగినటువంటి ఎన్నికలలో కూడా తుక్కు తుక్కు ఓడిపోయింది మీరు. రేపు పార్లమెంట్లో మీరు గెలిచి మళ్ళీ అధికారంలోకి వస్తామని కలలు కంటున్నారు. తర్వాత బీఆర్ఎస్ లాంటి ఉద్యమ పార్టీని మీరు నిందిస్తున్నారు. ఈ పాపాల కారకులు ఎవరు? ఇదివరకే అనేక సార్లు చెప్పిండ్రు, ఉద్యమంలో సమయంలో చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. తెలంగాణ ప్రాంతం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడకపోవడానికి ఈ పాపానికి కారకులు ఎవరు? ఇలా నీళ్లు లేకపోయినా, కరెంటు లేకపోయినా, ఆనాటి ఆత్మహత్యలైనా, గ్రామాలు అభివృద్ధి చెందకపోయినా, ఉద్యోగాలు రాకపోయినా, పరిశ్రమలు రాకపోయినా, అభివృద్ధికి నోచుకోకపోయినా, వలసలు పోయినా, ఆత్మహత్యలైనా, ఈ పాపాలకు కారకులు ఎవరు? మీరు కాదా? నిజంగానే ఆనాడు రెండు వేల తొమ్మిదిలో తెలంగాణ ఇస్తామని ప్రకటించిన తర్వాత మళ్ళీ వెనక్కకు తీసుకున్న తర్వాత ఎవరైతే ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నారో తిరిగి వాళ్ళ ప్రాణాలను మీరు తెచ్చేయగలుగుతారా?
ఎన్ని అబద్ధాలు మాట్లాడిండ్రు. ఇలా మేము డిమాండ్ చేస్తున్నాం, ఆనాడే దాదాపు పన్నెండో పదిహేను వందల మంది ఎవరైతే తెలంగాణ ఉద్యమ కాలంలో చనిపోయినటువంటి వాళ్లకు పది లక్షల రూపాయలు ఇచ్చి ఉద్యోగం ఇచ్చి ఆ కుటుంబాన్ని గౌరవించినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. మీరు ఈరోజు అబద్ధాలు ఏవైతే చెప్పిండ్రో తెలంగాణ ఉద్యమకారులకు ఏం చేయబోతున్నారో చెప్పండి, మాట్లాడండి. ఏం చేయబోతున్నారో, వాళ్ళకి ఏమి ఇవ్వబోతున్నారో చెప్పండి. వాళ్ళ మీద ఒక సర్వే చేపిస్తారా చెప్పండి. కాళేశ్వరం ప్రాజెక్టు మీద అనేకమైన అబద్ధాలు చెప్తిరి. నిజంగానే అంత పెద్ద ప్రాజెక్టు, ఎల్ఎన్టీ లాంటి సంస్థ నిర్మాణం చేసినటువంటి ప్రాజెక్టులో డిఫెక్ట్స్ ఉన్నాయి, నిపుణులే చెప్పినారు. నిన్నగాక మొన్న ఇరిగేషన్ సంబంధించినటువంటి అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండ్రు. అందులో ఇరవయో పిల్లర్ డిఫెక్ట్ ఉన్నది, పంతొమ్మిదో పిల్లర్, ఇరవై ఒకటో పిల్లర్, ఇరవయో పిల్లర్ను ఖచ్చితంగా అది డైమండ్ కటింగ్ ద్వారా దాన్ని తప్పకుండా మరి రిపేర్ చేయవచ్చని కూడా నిపు నిపుణులు చెప్పిండ్రు. చెప్పి కూడా దాదాపు నెల పదిహేను రోజులు అవుతుంది. ఒదిగి పంటలు ఎండిపోతాయని తెలుసు. అంటే మీ ఉద్దేశం ఒక్కటి మాత్రం కనబడుతున్నది, కేవలం ఈ పేరిట రైతులకు నీళ్ళు ఇవ్వకుండా చేసి పంటలు ఎండగొట్టి ఇది కేసీఆర్ గారు చేయబట్టే పంటలు ఎండినాయి ప్రాజెక్టు, అందుకే మరి మేము నీళ్ళు ఇయ్యలేకపోయినామని చెప్పడం తప్పించుకోవడం కోసం చేస్తున్న ప్రయత్నం. ఇప్పటి వరకు ఒక నిపుణుల కమిటీ వేయలే, చిన్న చిన్న అధికారులు మాత్రమే ఆ సర్వేకి పోతున్నారు. ఇప్పుడు చేసేటువంటి ఏదైతే సర్వే ఉందో ఎల్ఎన్టీ వాళ్ళు చేస్తున్నారు స్వయంగా. దీని మీద దృష్టి పెట్టకుండా కేవలం గడిచిన ప్రభుత్వాన్ని నిందించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు తప్ప మరి ఈ ప్రభుత్వంగా మా బాధ్యతాయుతంగా మరి తెలంగాణ రైతాంగాన్ని కావచ్చు, తెలంగాణలో ఉన్నటువంటి అనేక స్కీములను కావచ్చు, ఏ విధంగా మనం చేద్దామనేటువంటి ఆలోచన మాత్రం మీకు కనబడుతున్నట్టుగా మనకు దృష్టికి వస్తలేదు మీరు చేస్తున్న ప్రవర్తన. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇది మంచిది కాదు. ఇదివరకు అనేక ప్రభుత్వాలను, అనేక ముఖ్యమంత్రులను చూసినాం. ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వాన్ని ప్రజలు కోరుకుంటారు. ఏది మీ బాధ్యత? రైతులు రైతు బంధు వేయలేదని అంటే స్వయంగా ఒక మంత్రి చెప్పుబట్టి కొట్టమంటాడా? ముఖ్యమంత్రి అదే మాట మాట్లాడతారా? ఒక క్లారిటీ ఉన్నదా మీ ప్రభుత్వంలో? నలుగురు మంత్రులు ఉంటే నలుగురు స్టేట్మెంట్లు, కాంట్రవర్సల్ స్టేట్మెంట్స్ ఇస్తారా? ఇదే నా ప్రభుత్వాన్ని నడిపేటువంటి పద్ధతి? ప్రజలకు జవాబుదారీగా ఉండేటువంటి పద్ధతి ఇదేనా?
ఇలా మేము కాదు, యావత్తు తెలంగాణ ప్రజానికం ప్రశ్నిస్తుంది. సమాధానం చెప్పండి. మమ్మల్ని తిట్టడం కాదు, కేసీఆర్ గారిని తిట్టడం కాదు. కేసీఆర్ గారు ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసింది తెలంగాణ ప్రజలకు తెలుసు. కొన్ని కారణాల వల్ల అధికారం రావచ్చు, అయినంత మాత్రాన మీరు మీ బాధ్యత నుంచి తప్పుకొని మరి అనవసరమైనటువంటి విషయాలను ముందుకు తీసుకొచ్చి మళ్ళొక్కసారి లబ్ధి పొందేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది తగదని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మరొక రెండు నిమిషాలు చెప్పమంటారా?